హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో pelala pindi రెండు విధాలుగా అయితే చేశానండి. ఎలా చేశాను అనేది అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందుగా వీడియోలో చూపించినట్టుగా ఒక కప్పు వరకు అయితే జొన్నలు తీసుకొని మనం బాగా కుక్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా కుక్ చేసుకున్న తర్వాత వాటిని గాలిలో కాసేపు ఆరబెట్టాలన్నమాట. సో దానికన్నా ముందు మనమైతే దీని గురించి అయితే తెలుసుకుందామండి. పేలాల పిండిని తొలి ఏకాదశి రోజున మనకు నైవేద్యంగా పెడతామన్నమాట. ఇది శరీరానికి ఎనర్జీతో పాటు ఇమ్యూనిటీ పవర్ని కూడా ఇస్తుందన్నమాట. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. సో ఈ విధంగా ఉడికించిన జొన్నలనైతే మనం గాలికి కాసేపు అలా ఆరబెట్టిన తర్వాత కడాయి తీసుకొని వెయిట్ చేసిన తర్వాత అందులో ఒక కప్పు వరకు అయితే పిడికెడు పిడికెడు తీసుకొని మనం వేసేసుకున్నట్లయితే 1 లేదా 2 నిమిషాలు అలా వెయిట్ చేసినట్లయితే మనకు పేలాలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో దాని మీద మూత పెట్టేసి పేలాలన్నీ వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పేలాలను అయితే రెడీ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ అయితే చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. సో ఇంకా pelala pindi వలన యూజెస్ ఏంటి అంటే తొలి ఏకాదశి రోజున దేవుడికి సమర్పిస్తారనమాట. అంతేకాకుండా శరీరానికి ఎంతో మంచిది అనమాట. శరీరానికి ఎనర్జీతో పాటు వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుండి మనకి రక్షణ కల్పిస్తాయి అని పెద్దలు అంటూ ఉంటారు. సో అంతేకాకుండా మన తొలి పండగ ఏకాదశి రోజున చేస్తాం కాబట్టి సో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఇది పితృదేవులకు ఎంతో ఇష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. ఆ రోజున వారిని స్మరించుకొని ఆనవాయితీగా పెడుతూ ఉంటారనమాట. సో ఈ పిండి అనేది చలికాలంలోనూ వర్షాకాలంలోనూ మంచిదని, వర్షాకాలాన్ని ముందు మనకు ఏకాదశి రోజున మనం పిల్లలు కానీ పెద్దలు కానీ తింటారనమాట. సో ఈ వీడియోలో చూపించినట్టుగా పేలాల పిండిని ఈ విధంగా చేసుకున్న తర్వాత బెల్లం తురిమి పెట్టుకోవాలండి. తురిమి పెట్టుకొని అదే పిండిలో బెల్లం వేసి 2-3 యాలకులు కూడా వేసేసి బాగా పౌడర్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పౌడర్ అయితే చేసుకొని ఈ పౌడర్ని అదే కడాయిలో కాసింత నెయ్యి వేసేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. అంటే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పిండిని కూడా కాస్త నెయ్యిలో వేయించి డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో కలిపినట్లయితే సో ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేలోపు వచ్చిన తర్వాత కూడా మనం రోజు కొంచెం 2-3 స్పూన్లు పెట్టినట్టయితే పిల్లలకు కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా నేనైతే రెండు రకాలుగా చేయడం జరిగిందండి. ఒకటి షుగర్తోని, ఒకటి బెల్లంతోని. సో మీకు వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పిండిలో బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా కలిపినట్లయితే మనకి పౌడర్ అనేది pelala pindi అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. సో నెయ్యి వేస్తాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అడిగి మరీ పెట్టించుకొని తింటారనమాట. ఈ విధంగా నెయ్యి వేసి బాగా కాసేపు అలా వేయించాలి. నెయ్యి వేస్తే ఏంటంటే ఆ నెయ్యి టేస్ట్ కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగానైతే నేను రెండు రకాలుగా చేశానండి. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నుండి జలుబు, దగ్గు, ఇంకా వైరల్ ఫీవర్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, వాటి నుండి మనం విముక్తి అనేది పొందవచ్చు అనమాట. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ విధంగానైతే నేనైతే చేశానండి. సో మీరు ఎలా చేశారు అనేది ఒకసారి ఇష్టం ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లేకపోతే లేదండి. సో ఈ విధంగా పిండిని అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకొని చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగానైతే చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చేసి చూసానండి, చాలా బాగా వచ్చిందనమాట. సో ఈ విధంగానైతే మా పిల్లలకైతే పెట్టానని చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని అయితే చెప్పారండి. సో ఈ విధంగా మీరు కూడా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you all of you. Keep.